హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. మీరు బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటాను. మీరు బాగుంటే మేము బాగుంటాం. మా వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఎవరో కొత్తగా మా ఛానల్ చూస్తున్న వాళ్ళకి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజైతే డే త్రీ అండి.
డే త్రీ ఒక చిన్న ఏమంటారు చిన్నది ఒక మార్పు జరిగింది.
మార్పు జరిగి మార్పు జరిగింది.
నేను చేయట్లేదండి. అబ్బా నాకు సెట్ కావట్లేదు, ఎందుకు మళ్ళీ హెచ్చులుగా అది ఇది చెప్పుకోవటం, నాకు సెట్ కావట్లా, నేను ఉండలేను. మెయిన్ నాన్ వెజ్ చికెన్ తినకుండా ఉండలేను. అబ్బా మా అక్క కూడా చూసి చూడలేకపోతుంది. మా అమ్మ కూడా అసలు వద్దు ఉండొద్దు నువ్వు అంటుంది. నేను ఏదో ఒక విధంగా తగ్గుతాను. ప్రస్తుతానికి నా వెయిట్ని క్యూట్ చేయండి. ఇంకా మా అక్క ఒకటే, మా అక్కది చూద్దాం ఇక మీద నుంచి, ఓకేనా? ఇప్పుడు డే త్రీ ఛాలెంజ్ స్టార్ట్ చేసేద్దాం. ఇప్పుడు వెయిట్ చూద్దాం రండి.
ముందు వెయిట్ చూసేద్దామా?
ఇప్పుడు చూద్దాం మా అక్క వెయిట్. ఎక్కక్క సెవెంటీ ట్వంటీ ఫైవ్ ఉందండి.
నిన్న మీద పెరిగానా?
నిన్న మీద పెరిగింది సెవెంటీ టెన్ గ్రామ్స్ పెరిగింది.
నిన్న మీద మొన్న మీద పెరిగాను.
ఎందుకు పెరిగిందో నాకు అర్థం కావట్లేదు అసలు. తిల్లా పెట్లా ఏం చేయలా.
డే త్రీ ఎంత? డెబ్బై ఇరవై ఐదా పెరిగాను చూసారా? పదిహేను పెరిగాను. నేనేం తినలేదు కూడా, ఎలా ఉన్నాను అలాగే ఉన్నా. సరే చూద్దాం, పెరుగుతుంటాం తగ్గుతుంటాం.
మొత్తానికి ఈరోజు అయితే పెరిగింది.
అదే
ఇప్పుడు మనం డైట్ స్టార్ట్ చేద్దాం. హాట్ వాటర్ పోసుకుంటుంది. స్టార్ట్ అయిపోయింది మా అక్కది, చేసుకుంటూ తాగుతుంది.
బాగా వేడైపోయినాయి నీళ్ళు.
టీ కంటే దారుణంగా ఉంటాయి ఇప్పుడు.
అబ్బా
వేడిగా ఉన్నాయా? కాలిందా?
గాలింది.
ఇదండి. నెక్స్ట్ ఏంటో చూద్దాం. స్టార్ట్ చేసేస్తుంది మా అక్క.
నెక్స్ట్ది
టిఫిన్ తింటుంది, టిఫిన్ తాగుతుంది,
ఆల్రెడీ కాఫీ తాగేస్తాను, ఆహా టీ తాగేస్తాను.
టీ తాగేస్తుంది. ఇప్పుడు టిఫిన్ తాగుతుంది.
ఇప్పుడు టిఫిన్ అదే
ఒక్కరికే అండి ఇది ఈరోజు. నిన్నంతా ఇద్దరికి, ఒక్కరికి రెండే.
రెండే కదా. ఒక
నేను తాగట్లేదు. నో నో, నేను అసలు ఉండలేకపోయానులేండి. మెయిన్ చికెన్,
చికెన్ తినకుండా ఉండలేడు, ఇంకేదైనా.
చికెన్ కాకుండా ఇంకేదైనా గమ్ముకు. ఇంకోటి మార్నింగ్ టిఫిన్ ఎక్కువ తింటా నేను, అలవాటు నాకు టిఫిన్. ఏందో Hello mummy.
mixie పట్టుకొచ్చేసాను.
మా
అప్పుడే ఫ్రెష్గా రెడీ అయి ఉంది చర్చికి పోవడానికి.
మమ్మీ మాటలు వెళ్ళిపోయావు. హాయ్ మమ్మీ, ఎక్కడికి వెళ్తున్నావా?
ఆయమ్మా చర్చికి వెళ్తున్నా.
చీర చూసారా మా అమ్మది?
మా పాపకి ఇష్టం రెడ్.
ఉదయాన్నే చిన్న పాపలా రెడీ అయిపోద్ది.
ఆమె ఏదో తింటుంది కదా, ఏం తింటుంది చూపించరా?
ఏంది మా తినేదా?
అదో
బన్
బ్రెడ్ తింటుంది,
బ్రెడ్ తినో, వీడియో కోసం ఆపేసింది.
బ్రెడ్
తింటా ఉండింది. అంటే ఆమె టిఫిన్ అనమాట, అది తినేసాను. అది మామూలుగా అయితే నాకు వద్దు అంటది. ఎందుకు వద్దు అంటది అంటే నేను అన్నం తినాలి.
ఇప్పుడు నేను ఇది తాగుతునిల్లా, నువ్వు వద్దని చెప్పిల్లా నన్న? వద్దని చెప్పావు కదా నువ్వు నాకు. అదే మా అమ్మ కూడా వద్దని చెప్పింది. ఇందాక చెప్పాను మీకు. ఇప్పుడు చూడండి ఏదో చేస్తుంది మా అక్క.
తాగి చూడు, ఇప్పుడు దాకంటే వద్దనింది.
ఎట్టుందే?
బూస్ట్ భలే ఉంది.
బలల్లా తాగు ఇంకొంచెం,
కానీ అది తింటే టిఫిన్ తినకూడదు, అన్నం అంత తినాలా, నైట్ ఒక చపాతీ తినాలా, అవన్నీ ఎవరు భరిస్తారా?
భలే ఇంకొద్దు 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 వాంతికి వస్తుంది.
కొంచెం తాగు, ఇంకొకటేరా, ఇంకొకటే భలే ఉందంటే. అయ్యా అయ్యా
నీళ్ళు అంటే బాబా అడగటం ఎక్కడ వస్తుందో.
అయిపోయిందండి, తాగేస్తాను. ఈరోజు అయిపోయింది అనమాట నా టీ టిఫిన్ అయిపోయింది. నెక్స్ట్ చూద్దాం. కాకపోతే ఈరోజు అయితే పెద్ద మార్పే జరిగింది. ఒక రెండు జరిగాయి. ఒకటి మా తమ్ముడు అయితే డైట్ నుంచి తప్పుకున్నాడు. ఇంకొకటి నేను వెయిట్ పెరిగాను పదిహేను గ్రాములు. పదిహేను గ్రాములేనా
ఏమో పదిహేను నూట యాభై గ్రాములు అంతనే కాదు, నూట యాభై గ్రాములు ఉంటుంది.
తెలీదు. పదిహేను సరేలే పదిహేను, ఆ సరే పదిహేను అని చెప్తాలే.
నూట యాభై
డెబ్బై నేను చెప్పే దాంట్లో డెబ్బై ఇరవై ఐదు అంటే నిన్న పది వచ్చింది కాబట్టి ఈరోజు పదిహేను పెరిగినట్టు అయింది.
ఇరవై.
అది మరి గాలికి అలా అది చూపించిందో లేకపోతే నిజంగా పెరిగానో తెలీదు. రేపు చూద్దాం రేపు ఎంత ఉంటారు అనేది. అంతే అండి, ఈ రోజుదైతే అయిపోయింది. బాయ్.
<laughs>